హాయ్ ఫ్రెండ్స్ అందరిలా ఎలా ఉన్నారు అందరు బాగున్నారని అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు అయితే బబ్బు అమ్మ అయితే వీడియో పెట్టిందండి వాళ్ళ భర్త చనిపోవడానికి ఏమిటంటే ఆమె అయితే మొత్తం కూడా చెప్పింది మీరు కూడా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్ అందరికి నమస్కారం బబ్బు వాళ్ళ డాడీ చనిపోయిన తర్వాత బబ్బుకి ధైర్యం చెప్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు ఇక ముందు కూడా బబ్బుని ధైర్యం చెప్పుకుంటే ఇలాగే సపోర్ట్ చేస్తారని మన బేరు బేర్తో అందరినీ వేరు బాబు నామినేషన్ మేము ఈ సిచ్యువేషన్ లో ఈ వీడియో తీస్తున్నాం అంటే నీకోసమే ఈ రోజున బబ్బుని అయ్యో అంటున్నావు అంతకన్నా ఫస్ట్ చేసిన వీడియోలోని పోక్సో యాక్టర్ ఎందుకు ఆ నువ్వు ఆ రోజు పోక్సో యాక్టర్ మాట్లాడడం వల్లనే ఈ రోజు నా ఇంట్లోని నా బంత చలిపోయాడు నా బయట పది మంది నాలుగు విధాలు దాని గురించి టెన్షన్ పడి బీపీ బెచ్చుకొని నెత్తి నెత్తుల నరాలు బ్రెయిన్ లో నరాలు ప్లాట్ అయ్యి రోజు రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ రాక బ్రెయిన్ రెడ్ అయి కేవలం నువ్వు చెప్పిన ఆ పోక్స్ యాక్ట్ వల్లనే ఇదంతా జరిగింది ఇది నీకు ఎంతవరకు న్యాయం నువ్వు మాట్లాడు బెట్టింగ్ యాక్ట్ కోసం ఎంతవరకు మాట్లాడుతూ మాట్లాడు కానీ ఈ పోక్స్ యాక్ట్ అని ఎందుకు తీసావు నువ్వు ఆ సగం బట్టలు వేసుకుని పక్కన పెట్టుకుని తీసిన వీడియోల కన్నా మన దగ్గరగా ఉన్నాయా నువ్వు చేసే వీడియోలు ఎట్లుంటాయి నీకు తెలీదా ఆ ఊరు ఊరు తిరుగుకుండా సగం సగం బట్టలు వేసుకుని ఆ రోజులు తిరుగు పట్టుకొని తిరుగుతావు దాన్ని ఏమంటారు దాన్ని చూసి ఏం నేర్చుకోరు సమాజం సమాజం ఏం నేర్చుకోవాలి చిన్నపిల్లల కంటెంట్ చూస్తున్నారు అందరూ ఆ మాత్రం తెలియదా ఎంత అన్నది లో ఎంత కష్టపడ్డాడో ముందు నుంచి చేసిన ఈ మాట్లాడావనేసి నేను వడ్డుకోని అందరూ మాట్లాడేసరికి ఆ నలుగురు మాట్లాడిన మాటలుగా ఆయన తట్టుకోలేక ఆలోచించి బీపీ పెరిగి బ్రెయిన్ బ్రెయిన్ లో బ్లడ్ కాట్ అయ్యి ఆపరేషన్ చేయించాం ట్రీట్మెంట్ సెవెన్ డేస్ ట్రీట్మెంట్ జరిగినా కూడా అరగంట అరగంట ఆయనకి బీపీ అయితే అవుతూ బ్రెయిన్ ఫ్లాట్ అవడం బ్రెయిన్ నెట్ అవ్వడం వల్ల చనిపోయాడనా ఈ రోజు నా ఇంట్లోని పెద్ద మనిషి లేకుండా చేసావు నువ్వు ఎంతవరకు న్యాయం ఇది నీకు ఇద్దరు ఆరోపిల్లతో ఈ పిల్లడు ఇప్పుడు మొత్తం మీద అంతా పడ్డారు ఇది నీకు న్యాయం అనిపిస్తుందా ఈ రోజు అయ్యో అని గుర్తొచ్చిందా నీకు ఏదైనా ఒక పాయింట్ తెరిస్తే ఆ పాయింట్ మీద ఇప్పుడు అయ్యో అయ్యో పాపని మాట్లాడుతున్నావు పోక్సా దేనికి యాక్ట్ వేస్తారు కంటెంట్ ని కంటెంట్ లో చూడాలి ఒక వీడియోలో కాదు ఒక వీడియోలో అయినా నేను చెప్పుకోవచ్చు కంటెంట్ అని నువ్వు చేసిన వీడియోలు అంత మార్గంగా ఉన్నాయా నువ్వు పెట్టే మాటలు ఒక్కొక్క దగ్గర నువ్వు చూపించే మాటలు ఎలా ఉంటాయి ఆడవాళ్ళ దాంట్లో ఉన్న పార్ట్స్ పేర్లు పెట్టి చూపిస్తావు నువ్వు అంతవరకు కదా చేసి పిల్లలు కంటెంట్ ఈ రోజు నా భర్త ఇంట్లో చనిపోయేదంటే కేవలం నువ్వు తీసిన పోక్స్ యాక్ట్ అనే మాటకి ఆయన హైబీపీ టెన్షన్ తో హైబీపీ పెంచుకొని బ్రెయిన్ డెడ్ అయి చనిపోయిండాలా ఇవా అమ్మ ఈ రోజు నీకు చిన్నపిల్ల బుజ్జిగా నాకు గుర్తొచ్చింది నువ్వు ప్రమోషన్స్ కోసం మాట్లాడుతు మాట్లాడది పోస తీసావు ఈ రోజు అయ్యో పాపం అనిపిస్తుందా ఈ సిచ్యువేషన్ లో మేము ఈ వీడియో చేస్తున్నాం అంటే నలుగురికి నా భర్తే ఎలా చనిపోయాడని తెలియజేయడం కోసమే చేస్తున్నావు అనే ఆరోగ్యం బాగోక కాదు ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి కాదు ఈ రోజు నీ వీడియో చూసాను నేను బుజ్జిగారు అయ్యో పాపం అని అడుగుతున్నావు ఆ రోజున ఈ పిల్లలు ఈ కంటకి ఇలా చేస్తాను అలా చేస్తాను పోక్స్ యాక్ట్ అన్నప్పుడు నీకు గుర్తు రాలేదా అంతవల్ల ఏ వీడియోలు అయ్యా చేశారు వాళ్ళు మనిషి కుటుంబ పుట్టినప్పుడు కొంచెమైనా ఆలోచించి అనాలి మాటలు అనేది నిజం తెలిసి తెలియకుండా ఒక్కొక్కరు అనే మాటలకి మేము ఎంత బాధపడుతున్నామో ఎంత నాకు అనుభవిస్తున్నా మాకు తెలుసు నువ్వైనా బెట్టింగ్ యాప్స్ కోసం మాట్లాడేదంటే వాటి కోసం మాట్లాడేదండే ఇంట్లో తల్లుల దగ్గర నుంచి పిల్లలు సాంబ్రాలు తిట్టుకుంటా ఇలా ఫోక్స్ యాక్ట్ అనుకుంటా వ్యూస్ అంటే దేశం దేశాలు మార్చుకుంటా తిరుగుతున్నావు వ్యూస్ కోసం భయా ఛానల్ లో చిన్న చిన్న క్రియేటర్స్ కూడా బాబు ఇట్లా చనిపోయింది అట్లా చనిపోయిండు తెలుసుకోండి నిజాలు ఇద్దరు తెలుసుకొని మాట్లాడండి బాబు నాన్ వేసిన ఇక్కడ నుండైనా ఇలాంటి మాటలు ఫోక్స్ యాక్టర్ పిల్లల మీద అందం ఆపేసే కంటెంట్ కంటెంట్ లాగే చూడండి వీడియోగా ఉన్నట్టు బయట ఉండదు ఈ రోజున నువ్వన్న ఆ మాటకి నా ఇంట్లో పెద్ద దిక్కు లేకుండా పోయింది నా ఆరోగ్యమా బాగోదు ఏ రోజు ఎక్కడ ఉంటదో నాకు ఇద్దరు ఉన్నారు ఇప్పుడు నేను ముగ్గురు బబ్బు మీద ఆధారపడి బతుకుతున్నావు బెడ్డింగ్ గ్యాస్ కోసం మాట్లాడు కానీ ఇలా పోక్స్ యాక్ట్ అని పిల్లల మీద పడి మాత్రం ఆడవకు ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నాం అంటే ఏమేమో అనుకుంటున్నారు చాలా మంది ఏమేమో ఇట్లా ఫేక్ ఫేక్ న్యూస్ చెప్తున్నాను నాకు అందరూ ఇట్లా చనిపోయింది అట్లా చనిపోయింది అని చెప్పి ఇంకా చనిపెట్టిన బాధ మరి మాకు ఇంకా అట్లా వేరే వేరే ఇట్లా వేరే పోట్రో చేస్తుంది మాకు ఇంకా బాధ అనిపిస్తుంది అట్లా అని చెప్పాల్సి ఇప్పుడైతే ఆంటీ అయితే చాలా అంటే చాలా బాధపడుతుందండి ప్రతి ఒక్కరు కూడా అంకులే ఎక్కడ ఉన్న ఆత్మ కూడా మనశ్ అదే మనం అందరం కూడా కోరుకున్నాం ఫ్రెండ్స్ ఓకే బాయ్ ఫ్రెండ్స్